మానవ జన్మ మరులు గొనకు మాయము అవుట ఖాయం. తొమ్మిది తూటులు తోలు తిత్తిరా తుస్సు మనుట ఖాయం. ఆశలు విడిసి ఆదమరవర మంచిగా జరుగును నీకు. పాప ఫలములు పోవుట కొరకు పూజలు చేయర నీవు. మానవ జన్మ మరులు గొనకు మాయము అవుట ఖాయం. తొమ్మిది తూటులు తోలు తిత్తిరా తుస్సు మనుట ఖాయం. పుట్టేటప్పుడు ఏమీ రాదు, పోయేటప్పుడు ఏమీ రాదు. మధ్యలో నా బాధలు ఎలా మంచిగా నడవర నీవు. మానవ జన్మ మరులు గొనకు మాయము అవుట ఖాయం. తొమ్మిది తూటులు తోలు తిత్తిరా తుస్సు మనుట ఖాయం. తొమ్మిది తూటులు తోలు తిత్తిరా తుస్సు మనుట ఖాయం.